బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆత్తర శతనామ పూజ జహోతి సర్వం వై పూర్ణాహుతి సప్తాత్వాజంతి సప్త యోనిరాకృతే స్వాహ స్వాహ. ఓం పూర్ణాహుతిముత్తమి అస్యామేవ ప్రతిష్టతి వసోద్ధారాం. ఓం శక్రాదయ సురగణాని హతే దివి విశ్వేభ్యో దేవేభ్య ఇదన్న మమ. భూ విశ్వేభ్యో దేవేభ్యో నమః స్వాహ. విశ్వేభ్యో దేవేభ్యో ఇదన్న మమ. ప్రాగాదిపరసముద్రైవ సృజేత. ప్రధారి ఓమయ ప్రధారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వాగ్దేవ్యై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. కారుణ్యభావేన రక్ష రక్షో సురేశ్వరి. ఆత్మ ప్రదక్షిణత్రయ నమస్కారం సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి. చామరమి చ నృత్యం రాజోపచార భక్తోపచార శక్తోపచార. కొంచెం అందరికీ ఇచ్చేసారు
అవి కూడా రఫ్లీ చెప్పు.
చేసి ఒక ఐదు పది నిమిషాలు అందరూ పెద్దవాళ్ళు కూర్చుంటే
పిలువ.
కొంచెం అయిపోతుంది.
దసరా ఒక ఉత్సవాలలోని నవరాత్రుల సందర్భంగా సాకేత్ నగర్ అమ్మవారి ఆలయంలో ఇరవై రెండో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి రోజు నిత్యము చండీ హోమంతోని చండీ హోమం రోజు కూడా అందరూ కూడా హోమాలతోనే చేయించినటువంటిది ఈరోజు లాస్ట్ రోజుగా పూర్ణావతితోని ముగించుకుంటూ, అట్లనే ఈ కాలనీ వాసులు, వికారాబాద్ పట్టణ ప్రజలు, ఎన్నపల్లి గ్రామ ప్రజలు అందరూ కూడా అనుబంధ కాలనీలతో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ కాలనీలో ఈ అమ్మవారి ఆజ్ఞ అందరిపైన ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఈసారి అం- అందరి ఆయుర ఆరోగ్యాలతోని అందరూ కూడా అందరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారి ఆక్షణతో అందరి పైన అమ్మవారి భవానీ మాత, భూలక్ష్మి మాత అందరి ఆక్షన్లు ఉండాలని ప్రతి సంవత్సరం మాదిరిగానే మనము కూడా నవరాత్రులు జరుపుకుంటున్నాం. కాబట్టి అందులో భాగంగా అందరూ మాతృమూర్తులు, కాలనీ పెద్దలు, చిన్నలు, యువ నాయకులు కూడా ఈసారి కూడా అందరూ కూడా యాక్టివ్గా పనిచేసారు. కాబట్టి ఎప్పుడు కూడా ఆ అమ్మవారి ఆజ్ఞ వాళ్ళందరిపైన ఉండాలని, మళ్ళా కూడా వచ్చే సంవత్సరం కూడా దీనికన్నా పది రెట్లు ఎక్కువ చేయాలని, ఆ అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలని ఆ కాలనీ ప్రజలకు అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున అక్కా చెల్లెళ్ళు అన్నా తమ్ముళ్లకు దసరా అక్కా చెల్లెళ్ళు అన్నా తమ్ముళ్ళు అందరికీ కూడా ఈ అంత నిర్వహించిన పంతులకు కూడా అందరికీ కూడా మరొక్కసారి అడ్వాన్స్గా దసరా పండుగ విజయదశమి శుభాకాంక్షలు, అందరికీ విజయం కోరాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాను.
దసరా పండుగ సందర్భంగా మహాలక్ష్మి ఆలయంలో మరి తొమ్మిది రోజుల నుంచి నవరాత్రుల కార్యక్రమాలు జరుగుతున్నాయి. రోజు ఇందులో మధ్యాహ్నము చండీ హోమము, సాయంత్రం పల్లకి సేవ, అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి సంస్కృతి సంప్రదాయాలతోటి చాలా బాగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మరి అందరూ కూడా భాగస్వాములయ్యారు. అనుబంధ కాలనీలు, సాకేత్ నగర్, కమలానగర్ అందరూ అన్ని కానీ ఇలాగే ఈ కార్యక్రమాలు మంచిగా నిర్వహించుకోవాలి. అమ్మవారి కృప అందరిపైన ఉండాలని కోరుకుంటూ సెలవు.